Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమోటా టాప్ ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము మూడో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమోటా అన్ని మార్కెట్ టమోటా ధరలు టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి పదహైదు కిలోల బాక్సు. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి పదహైదు కిలోల బాక్సు. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి పదహైదు కిలోల బాక్సు. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడినాయి ఇరవై ఐదు కిలోల బాక్సు. నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక నాలుగు వందలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్ పదహైదు కిలోల బాక్సులు. ఇంకా నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఆరు వందలు ఏడు వందల వరకు అయితే టాప్ ధర పడింది ఇరవై కిలోల బాక్సు మొలకల చెరువు మార్కెట్ నిన్న సాయంకాలం. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్నటి మీద అన్ని మార్కెట్లను ఈరోజు కొద్దిగా ధరలు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. కొంచెం రేట్లు అనేది అన్ని మార్కెట్లలోనూ నిన్నటికన్నా ఈరోజు కొద్దిగా తగ్గాయి. ఎందువల్లనో మరి సరుకు ఎక్కువ రావటం వల్ల లేకపోతే క్వాలిటీస్ లేని దానివల్ల మాదిరి స్వల్పంగా అయితే అన్ని మార్కెట్లలోనూ ధరలు అనేది తగ్గాయి. ఒకరోజు తగ్గుతాయి, ఒకరోజు పెరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అదే సహజమైనదే. ఇంకా ఎలా ఉంటాయో ఇంకా రేట్లు ముందు ముందుకి చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. క్వాలిటీస్ కాయలు అనేది బాగా మంచి క్వాలిటీలు వస్తే రేట్లు అనేది బాగానే పోతున్నాయి. పర్వాలేదు, ఈ మధ్యలో టమాటా ధరలు అనేది రెండు రోజుల నుంచి బాగానే పోతున్నాయి. మళ్ళీ ఈరోజు స్వల్పంగా అయితే తగ్గాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.